నగరంలో జీవితం అనిల్కి ఒక యంత్రంలా మారిపోయింది. ఉదయం అలారం, ట్రాఫిక్, ఆఫీసు, ల్యాప్టాప్, అలాగే నిద్ర. మనుషులు ఉన్నారు కానీ మనసులు లేవు. ప్రేమ ఉంది కానీ సమయం లేదు. అనిల్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్. డబ్బు ఉంది, పేరు ఉంది, సౌకర్యాలు ఉన్నాయి. కానీ హృదయంలో ఎక్కడో ఒక ఖాళీ. ఆ ఖాళీ ఏమిటో అతనికే అర్థం కాకపోయేది. ఒకరోజు ఆఫీసులో అకస్మాత్తుగా సెలవు వచ్చింది. "ఇంటికి వెళ్ళిరా నాన్నా, పొలం పనులు మొదలయ్యాయి" అని తండ్రి ఫోన్ చేశాడు. చాలా ఏళ్ల తర్వాత అనిల్ పల్లెటూరుకు వెళ్తున్నాడు. పల్లెటూరి గాలి బస్ దిగ్గానే అనిల్కి మొదటగా తగిలింది ఆ పల్లెగాలి, దుమ్ముతో కలిసిన మట్టి వాసన, దూరంగా కనిపించే పొలాలు, చిన్నపిల్లల నవ్వులు. నగరంలో ఎప్పుడూ ఇలాంటిది అనుభవించలేదు. అమ్మ ఇంటి ముందు నిల్చొని ఎదురుచూస్తుంది. తండ్రి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాడు. "నగరంలో బాగానే ఉన్నావా?" అన్నాడు తండ్రి. "ఉన్నాను నాన్నా, కానీ ప్రశాంతంగా లేను" అని అనిల్ మనసులోనే అనుకున్నాడు. ఆ రోజు సాయంత్రం ఊరి చెరువు దగ్గర నడుస్తూ ఉండగా అనిల్ ఆమెను చూశాడు. సాధారణమైన చీర కట్టుకొని, చేతిలో పూల గంప పెట్టుకొని, ముఖంలో ప్రశాంతత, కళ్ళల్లో నిజాయితీ. ఆమె పేరు సీత. ఊరి ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుంది. పిల్లల్ని తన పిల్లల్లా చూసుకునే అమ్మాయి. "నమస్తే" అని చిరునవ్వుతో పలికింది. ఆ చిరునవ్వులో ఎలాంటి ఆర్భాటం లేదు. కానీ అనిల్ గుండె ఒక్కసారి ఆగిపోయినట్టయింది. మాటలు, మనసులు తరచూ కలవడం మొదలైంది. పొలాల్లో నడుస్తూ, చెరువు గట్టున కూర్చొని మాట్లాడుకునేవారు. సీత ఇలా చెప్పేది, "ఇక్కడ మనుషులకి మనసులుంటాయి, డబ్బు కంటే విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి" అని చెప్పింది. ఆ మాటలకి అనిల్ కూడా ఇలా చెప్పాడు, "నగరంలో కలలు పెద్దవే, కానీ మనసు చిన్నదైపోతుంది" అని చెప్పాడు. ఆ మాటలకి సీత నవ్వుతూ అనేది, "కలలు పెద్దదైనా వాటిని నడిపించే మనసు నిజాయితీగా ఉండాలి." ఆ మాటలు అనిల్ లోపల్లోపల మార్చడం మొదలుపెట్టాయి. ఇద్దరి మధ్య సంఘర్షణ మొదలైంది. అనిల్ సెలవులు ముగియబోతున్నాయి. నగరానికి తిరిగి వెళ్ళాలి. ఒక సాయంత్రం చెరువు దగ్గర సీత నిశ్శబ్దంగా కూర్చొని ఉంది. "నువ్వు వెళ్తున్నావు కదా?" అని అడిగింది. "అవును" అనిల్ గొంతులో భాగంగా మొదలైంది. "నగరం నిన్ను మళ్ళీ మార్చేస్తుందేమో అనిపిస్తోంది" అని సీత కళ్ళల్లో భయం పెట్టుకొని చెప్పింది. అనిల్ మాటలు రావడం లేదు. నగరం అంటే కెరీర్, డబ్బు, భవిష్యత్తు. పల్లె అంటే ప్రేమ, ప్రశాంతత, నిజమైన జీవితం. ఎంచుకోవడం కష్టమే.
అనిల్ నగరానికి వెళ్ళిపోయాడు. కానీ ఆఫీసులో కూర్చున్నా, ల్యాప్టాప్ చూసినా అతనికి కనిపించేది సీత చిరునవ్వే. మీటింగ్స్లో కూడా మనసు పల్లెటూర్లోనే ఉంది. సీత మాత్రం పిల్లలతో పాఠాలు చెప్పుకుంటూ, అనిల్ జ్ఞాపకంతోనే రోజులు గడిపింది. ఒకరోజు అనిల్ ఆఫీసులో ఒక పెద్ద డీల్ గెలిచాడు. అందరూ శుభాకాంక్షలు చెప్పారు. కానీ అతనికి ఆనందం లేదు. ఆ రాత్రి సీత మెసేజ్ చేసింది. "ఈ రోజు ఒక పిల్లాడు చదవడం నేర్చుకున్నాడు" అని మెసేజ్ పెట్టింది. అది చూసి నాకు చాలా ఆనందమేసింది. ఒక మెసేజ్ అనిల్ని కుదిపేసింది. నాకు ఏది నిజమైన విజయం అని అతను మనసులో అనుకున్నాడు. అతను తనని తాను ప్రశ్నించుకున్నాడు. తిరిగి రావడం మొదలుపెట్టాడు. అనిల్ నిర్ణయం తీసుకున్నాడు. నగరపు ఉద్యోగాన్ని వదిలి పల్లెటూరులో ఒక చిన్న IT training centre ప్రారంభించాడు. గ్రామ పిల్లలకు కంప్యూటర్ నేర్పడం మొదలుపెట్టాడు. సీత ఆశ్చర్యంగా చూసింది అతన్ని. "నిజంగా వదిలేశావా నగరాన్ని?" అని అడిగింది. "నగరాన్ని కాదు, నా ఖాళీ మనసును వదిలేశాను" అన్నాడు అనిల్. ప్రేమకు అర్థం తెలిసింది అప్పుడే. అనిల్, సీత పెళ్లి ఊరి మధ్యలో జరిగింది. ఆర్భాటంతో లేదు. కానీ ప్రతి ముఖంలో ఆనందం ఉంది. నగరపు మనసుకు పల్లెటూరి ప్రేమ నేర్పిన పాఠం ఒక్కటే. ప్రేమ అంటే కలిసి ఉండటం కాదు, కలిసి మంచిగా మారడం. అలాగే డబ్బు జీవితం ఇస్తుంది, కానీ ప్రేమ జీవించడానికి అర్థాన్ని ఇస్తుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం.